తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నోటిదూలతో ఎప్పుడూ వార్తల్లో నిలిచే ఆర్కే రోజా ఇప్పుడు వార్తల్లో కనుమరుగు కానుందా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. ఒకవేళ 2024లో ఆర్కే రోజా ఓడిపోతే ఆమె పరిస్థితి ఏంటి అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఒక్కసారి మనం ఆర్కే రోజా గురించి తెలుసుకుంటే ఆమె హీరోయిన్గా ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసిందే. ఇక ఆమె హీరోయిన్గా తన కెరియర్ నడుస్తున్న క్రమంలోనే చెయ్యకూడని సినిమాలు చేసిందంటూ కూడాను కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నారు అప్పట్లో. ఇక హీరోయిన్గా ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఆమెకంటూ ప్రత్యేకమైన ముద్రను వేసుకొని తనకంటూ ఒక గౌరవాన్ని సంపాదించుకున్న ఆర్కే రోజా టీడీపీ నుండి తన రాజకీయ అరంగేట్రం చేశారు. ఇక టీడీపీలో ఉంటూనే ఆమె ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. ఇక దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డిపై ఆమె చేసిన కామెంట్స్ అప్పట్లో పెద్ద దుమారమే రేపాయి. ఇక వైఎస్ రాజశేఖర్ రెడ్డి పంచి ఊడదీసి కొడతానంటూ ఆమె చేసిన వ్యాఖ్యలతో ఆమె ఫైర్ బ్రాండ్ అలానే కాంట్రవర్సీ క్యాండిడేట్గా పేరు సంపాదించుకుంది. ఇక ఇదే నేపథ్యంలో ఆమెకి మరొక నేముంది, ఐరన్ లెగ్. ఇక టీడీపీ నుండి గెంటేస్తే ఇక వైఎస్ఆర్సీపీలోకి వచ్చిపడిన ఆర్కే రోజా అక్కడంటూ తనకంటూ ఒక గుర్తింపును సంపాదించుకుంది. ఇక ఐరన్ లెగ్ అనే పదానికి పులిస్టాప్ పెట్టాలనుకున్న ఆర్కే రోజా 2014లో ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక అలానే ఇక తర్వాత ఐరన్ లెగ్ అనే వర్డ్ తనకి కంటిన్యూ అవుతూనే వచ్చింది. ఇక 2019లో ఇక ఇదే నేపథ్యంలో 2019లో ఆమె తిరిగి ఎమ్మెల్యేగా కావడం, ఇక అదే నేపథ్యంలో ఇక వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడంతో ఐరన్ లెగ్ అనే పదానికి పులిస్టాప్ పడింది. ఇక ఇదే నేపథ్యంలో ఆమె ఎమ్మెల్యేగా అయినప్పటికీ కూడాను టూరిజం మినిస్టర్గా కూడా ఆమె వ్యవహరిస్తున్నారు. ఇక ఏపీ టూరిజం మినిస్టర్గా వ్యవహరిస్తున్న ఆమె వ్యతిరేకతను సంపాదించుకుంది. ఏపీలో తక్కువ, పర్యటనలో ఎక్కువ అంటూ ఒక బ్యాడ్ నేమ్ని సంపాదించుకుంది. అంతేకాదు ఇక జబర్దస్త్లో చేసే కామెడీ అంతా కూడాను ఇక్కడ పాలిటిక్స్లో కూడా చేస్తుంది. అలానే అక్కడ నవ్వితే ఇక్కడ తిడుతుంది అనే బ్యాడ్ నేమ్ని రోజా సొంతం చేసుకుంది. 2024 ఎలక్షన్స్లో అంటే ఇప్పుడు ఏపీలో ఏవైతే ఎలక్షన్స్ జరగబోతున్నాయో 2024లో జరిగే ఎలక్షన్స్లో ఆమెకి నగరి నుండి సీట్ ఇవ్వద్దు అంటే ఇంతకు ముందు కూడా ఆమె నగరి నుండే ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఈ నగరి నుండి ఆమెకి సీట్ ఇవ్వద్దు అంటూ ఇస్తే గనక మేము ఆమెతో కలిసి పని చేయమంటూ సొంత పార్టీ కేడరే తేల్చి చెప్పేసింది. ఇక అలానే 2024లో ఆమెకి నగరి నుండి సీట్ ఇస్తే తనకి అపోజిషన్గా నిలబడుతున్న భానుప్రకాషే గెలుపు ఖాయం అంటూ కూడాను తేల్చి చెప్పింది. అలానే ఒకవేళ 2024లో ఆమె ఓటమికి తన సొంత పార్టీ కేడరే పనిచేస్తుంది అంటే ఆమె ఓటమి ఖాయంగానే ఇక్కడ తెలుస్తుంది. 2024లో ఆమె ఓడిపోతే గనక సొంత పార్టీ కేడరే ఆమెని నగరి నుండి బయటకు గెంటేసే పరిస్థితి ఆమెకి ఏర్పడుతుంది. అలానే ఇక్కడ నగరి నుండి సొంత పార్టీ నేతలు గెంటేస్తే గనక జిల్లా నుండి పెద్దిరెడ్డి గెంటేస్తారు. ఇక్కడ పెద్దిరెడ్డి మాట ఎందుకు వచ్చింది? పెద్దిరెడ్డి అనగానే అందరికీ తెలిసిందే, పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లా పెద్దన్నగా పేరుగాంచారు. అయితే ఈ పెద్దన్నతోనే ఆర్కే రోజాకి సత్సంబంధాలు లేవు, ఆయనతో కూడా కొన్ని విభేదాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సొంత పార్టీ కేడర్ ఆమెని బయటకు గెంటేస్తే ఇక్కడ పెద్దిరెడ్డి జిల్లా నుండే బయటకు గెంటేస్తారు. ఇక 2024 ఎలక్షన్స్ లో ఆమె ఓడిపోతే గనక తను కనుమరుగు అవడం ఖాయం. ఇదే నేపథ్యంలో ఇక మరొక ట్విస్ట్ ఏంటి అంటే తన భర్త ఏవైతే తన భర్తపై ఆరోపణలు ఉన్నాయో, ఇసుక మాఫియా కావచ్చు, అలానే గనుల మాఫియా కావచ్చు, వీటికి సంబంధించిన ఏవైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ ఆరోపణలన్నీ కూడా కేసులుగా మారి ఆయన కూడా జైలుకి వెళ్లే పరిస్థితి వస్తుంది అంటూ కూడాను ఇక్కడ కొన్ని ఆరోపణలు అనేవి వస్తున్నాయి. అలానే కొంతమంది అభిప్రాయపడుతున్నారు.
ఇక వైఎస్ఆర్సీపీలో పెద్దిరెడ్డికి ఉన్న ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో అది అందరికీ తెలిసిందే. ఆ ఇంపార్టెన్స్ బేస్ చేసుకుని ఇక్కడ రోజా విషయంలో ఏం చేసినా కానీ జగన్ కూడా నోరు మెదపలేని పరిస్థితి అయితే రోజాకి ఏర్పడింది. ఇక ఇదే నేపథ్యంలో ఏపీ ప్రజలు కానివ్వండి, నగరి ప్రజలు కానివ్వండి, ఏపీ రోజాకి, ఆర్కే రోజాకి చెప్తుంది అలా ఒకటి, ఇక నువ్వు రాజకీయాల్లో ఉండి వేస్ట్. ఇక ఈ రాజకీయాల్లో ఒకవేళ నువ్వు ఓడిపోయి కొనసాగుతాను అంటే ఇబ్బందులు, ముఠాలు, ఇలానే కేసులతో ఏడవడం కంటే నువ్వు రాజకీయాలకి దూరంగా ఉండి జబర్దస్త్లో నువ్వు కామెడీ స్క్రిప్ట్లు చేసుకుంటూ ఉండడమే మంచిది అంటూ కూడా వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. రోజాకి గనక 2024లో ఓటమి ఎదురైతే రాని నవ్వును చిందిస్తూ వస్తున్న ఏడుపుని దాచుకుంటూ వ్యవహరించాల్సిన పరిస్థితి రోజాకి ఏర్పడనుంది.